మరో breaking news చూస్తున్నాం. మరి కాసేపట్లో సిట్ అధికారుల ఎదుట ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు హాజరు కానున్నారు. సుప్రీం ఆదేశాలతో హైదరాబాద్కు వచ్చారు ఆయన. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు కీలక నిందితుడు. ఫోన్ ట్యాపింగ్ కేసు ఆరోపణలతో గతంలో ప్రభాకర్ రావు అమెరికాకు పరారయ్యారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలతో హైదరాబాద్కు వచ్చారు. రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన ప్రభాకర్ రావు నేరుగా తన నివాసానికి వెళ్లారు. అరెస్టు నుంచి సుప్రీంకోర్టు రక్షణ కల్పించడంతో భారత్కు వచ్చారు. కాసేపట్లో సిట్ విచారణకు ప్రభాకర్ రావు హాజరు కానున్నారు. కాసేపట్లో సిట్ అధికారుల ఎదుట ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు హాజరు కానున్నారు. సుప్రీం ఆదేశాలతో హైదరాబాద్కు వచ్చారు ఆయన. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు కీలక నిందితుడు. ఫోన్ ట్యాపింగ్ కేసు ఆరోపణలతో గతంలో ప్రభాకర్ రావు అమెరికాకు పరారయ్యారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలతో హైదరాబాద్కు వచ్చారు. రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్టుకు దిగిన ప్రభాకర్ రావు నేరుగా తన నివాసానికి వెళ్లారు. అరెస్టు నుంచి సుప్రీంకోర్టు రక్షణ కల్పించడంతో భారత్కు వచ్చారు. కాసేపట్లో సిట్ విచారణకు ప్రభాకర్ రావు హాజరు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్నకుమార్,
ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావు మరికొద్ది సేపట్లోనే పోలీసులు ఎదుట విచారణకు హాజరు కాబోతున్నారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ప్రభాకర్ రావును విచారించబోతోంది. అయితే ఈ కేసులో ఇప్పటికే విచారించబడినటువంటి వ్యక్తులందరూ కూడా ఇటు మొదటగా అరెస్ట్ అయినటువంటి ఆ ప్రణీత్ రావు, ఆ తర్వాత అరెస్ట్ అయినటువంటి ఎస్ఐబి మాజీ అధికారులు భుజంగ భుజంగరావు, తిరుపతన్న, టాస్క్ ఫోర్సు మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, అలాగే ఒక ఛానల్ కు మీడియా అధిపతిగా ఉన్నటువంటి శ్రవణ్ కుమార్ రావు. సో వీళ్ళందరూ కూడా చాలా కీలకంగా ప్రభాకర్ రావు పేరునే ప్రస్తావించడం జరిగింది. ఆ ఆయన ఆయన యొక్క డైరెక్షన్ లోనే తాము ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడ్డాము అనేది ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయినటువంటి నిందితులందరూ కూడా ఇప్పటి వరకు తెలియజేసినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్. అయితే ఇందులో ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ముందడుగు వేయాలి, కీలక విషయాలు తెలియాలి, అసలు ఫోన్ ట్యాపింగ్లు వెనకాల ఎవరు దాగున్నారనేటువంటి అంశం పూర్తిగా వెలుగులోకి రావాలంటే ఖచ్చితంగా ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును అరెస్ట్ చేసి ఆయన అదుపులోకి తీసుకొని విచారిస్తే ఖచ్చితంగా దీంట్లో అనేక కీలక విషయాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలోనే ప్రభాకర్ రావు మీద కేసు నమోదు చేసి గత రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఐదవ తేదీన ఆయన మీద ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసి ఆయన్ని అదుపులోకి తీసుకున్నటువంటి సమయానికి ప్రభాకర్ రావు దేశం విడిచి హైదరాబాద్ మాత్రమే కాదు, దేశం విడిచి ఏకంగా ఆయన అమెరికా పారిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఆయన ఇండియాకు రాకుండా తప్పించుకొని తిరుగుతూనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఒకవైపున పోలీసులు లుకౌట్ నోటీసులను జారీ చేశారు, రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆయన ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలని ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి నోటీసులు కూడా అంటించినటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఒకవైపున ఇన్వెస్టిగేషన్ టీము ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ప్రభాకర్ రావు మాత్రం విచారణకు హాజరవ్వకుండా ఆయన విదేశాల్లోనే ఎన్నాళ్ళు తప్పించుకొని తిరిగారు. అయితే రీసెంట్ గా కోర్టు ఒక అంశాన్ని చాలా తీవ్రంగా ఆ పరిగణలోకి తీసుకొచ్చింది. అందులో ముఖ్యంగా ఒకవేళ ప్రభాకర్ రావు విచారణకు హాజరు కాకపోతే ఖచ్చితంగా అతన్ని ప్రొక్లైమ్డ్ అఫెండర్ గా ప్రకటించాల్సి ఉంటుంది. అంటే ప్రకటిత నేరస్తుడిగా అతన్ని భావించాల్సి ఉంటుంది. అలాగే కేసు దర్యాప్తు అనేది ఆగదు, కేసు దర్యాప్తును ముందుకు తీసుకెళ్తాము, ఖచ్చితంగా విచారణకు సహకరించాలి. జూన్ ఇరవయవ తేదీలోపు ప్రభాకర్ రావు ఇటు ఇటు విచారణకు కోర్టు ఎదుట హాజరు కావాల్సి ఉంది అనేటువంటి విషయాన్ని కోర్టులు తెలియజేశాయి. ఇక ఈ క్రమంలోనే నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది. ఇక ఈ ఇది దృష్టిలో పెట్టుకున్నటువంటి ప్రభాకర్ రావు ఇమీడియట్ గా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తను అరెస్టు చేయకుండా, అలాగే తనకు ఫిజికల్ హెరాస్మెంట్ కానీ ఏ ఇతరమైనటువంటి ఇబ్బందులు అనేవి లేకపోతే తన అనారోగ్య కారణాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా తనకు ఆ ఇన్వెస్టిగేషన్ టీంకు ఆదేశాలను జారీ చేస్తే తను ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో సహకరిస్తాను, విచారణలో పాల్గొంటాను అనేది ఆ ప్రభాకర్ రావు తెలియజేసినటువంటి మాట కోర్టులో ఎదుట ఆయన యొక్క పిటిషన్ దాఖలు చేసుకున్న దాంట్లో తెలిపారు. ఇక ప్రభాకర్ రావు ఇచ్చినటువంటి పిటిషన్లో ఆయన తెలిపినటువంటి అంశాలన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత కోర్టు తనకి ఆ ఇన్వెస్టిగేషన్ టీమ్ కు ఆదేశాలను జారీ చేసింది. ఆయన్ను ఎంతసేపు అయినా విచారించుకోవచ్చు, ఎన్ని రోజులైనా విచారణ చేయొచ్చు, కానీ ఆయన్ను అరెస్ట్ చేయొద్దు అనేటువంటి స్టేట్మెంట్ అనేది కోర్టు నుంచి వచ్చిన తర్వాత కోర్టు కూడా ఇటు ఇన్వెస్టిగేషన్ టీం కూడా ఆ రకమైనటువంటి ఆదేశాలు ఇచ్చి ఇమీడియట్ గా ప్రభాకర్ రావు విచారణలో పాల్గొనాలనేటువంటి విషయాన్ని తెలియజేసిన తర్వాత ఇప్పటికే ఆయన బెయిల్ పిటి బెయిల్ పిటిషన్లు కొట్టివేయడం జరిగింది. రెడ్ కార్నర్ నోటీసులు, లుకౌట్ నోటీసులు జారీ చేశారు. కాబట్టి ఆ ఆయనకున్నటువంటి పాస్పోర్ట్లను కూడా ఆయన ఎప్పుడైతే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉండి తప్పించుకొని తిరుగుతున్నారో అప్పటికే ఆయన యొక్క పాస్పోర్ట్లను కూడా రద్దు చేశారు. ఇక ఈ క్రమంలోనే ఈ విచారణ నిమిత్తం ఆయనకు ఒక వన్ టైం ఎంట్రీ కింద ఎమర్జెన్సీ వారెంట్, ఎమర్జెన్సీ ట్రాన్స్మిట్ ను ఒకసారి ఒకటి జారీ చేసి ఆ తర్వాత ఎంబసీ ద్వారా ఇక్కడకు తీసుకురావటం జరిగింది. నిన్న రాత్రి ఆయన అమెరికా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ద్వారా హైదరాబాద్ చేరుకున్నారు. ఇక హైదరాబాద్ చేరుకున్న తర్వాత దాదాపు మూడు గంటల పాటు ఇమిగ్రేషన్ అధికారులు ఆయన విచారించడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఆయన మీద రెడ్ కార్నర్ నోటీస్ అనేది ఉంది కాబట్టి వాటికి సంబంధించి మూడు గంటల పాటు విచారించిన తర్వాత అంటే ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఆయన ఫ్లైట్ దిగితే దాదాపు పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఆయన విచారించి ఆ తర్వాత రిలీజ్ చేశారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి. అప్పుడు ఆయన తన యొక్క వాహనంలోనే ఇంటికి వెళ్ళటం జరిగింది. ఇక మరికొద్ది సేపట్లో ఏ క్షణమైనా సరే ప్రభాకర్ రావు విచారణకు హాజరు హాజరయ్యేటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా ఉన్నాయి. అయితే మనకుంటున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇప్పటికే అనారోగ్య కారణాలను చూపించారు కాబట్టి మరి ఇవాళ కొంత లేటుగా హాజరవుతారా లేకపోతే ఇమ్మీడియట్ గా హాజరవుతూ వచ్చి విచారణకు హాజరవుతారా అనేది తెలియాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి సిట్టు కార్యాలయంగా భావించబడుతున్నటువంటి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ వద్ద మాత్రం పూర్తిగా భారీ పోలీస్ బందోబస్తునైతే ఏర్పాటు చేశారు. పూర్తిగా ఆ ప్రధాన గేట్ల వద్ద ఇతరులు ఎవరు కూడా లోపలికి రాకుండా పూర్తిగా ఇక్కడ ఆంక్షలు విధించడం జరిగింది. పోలీసులు బందోబస్తులో పాల్గొన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఏ క్షణమైనా సరే ప్రభాకర్ రావు వచ్చి విచారణలో పాల్గొన్నటువంటి అవకాశాలు ఉన్నాయనే విషయం మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తోంది.
Right, thank you Ratnakumar.
ఏం అది అరే ఏమన్నా ఏమన్నా వాళ్ళు తీసుకొని.